Welcome to my channel. నేను మీ అమ్ములు అండి. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపం పెట్టుకుందామండి. నేను 2 వీడియోలు చేసి పెట్టాను, చూడండి ఎవరో చూడకపోతేని. మామూలుగా నేను శనివారం పూజ ఎలా చేసుకుంటానని పెట్టానండి. చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాగా ముందు నేను నిర్మాల్యం మొత్తం తీసేస్తానండి. స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర ఫోటోలు కొన్న నిర్మాల్యం మొత్తం తీసేస్తాను. అంటే నిర్మాల్యం అంటే నిన్న పూజ చేసిన పువ్వులండి. తీసేసి మొత్తం శుభ్రంగా అన్నీ కుందులు అన్నీ ఉంటాయి కదా, మనం కామాక్షి దీపం అయి పెట్టుకున్నాం కదా శుక్రవారం దీపం, అవన్నీ తీసేసి చక్కగా మొత్తం ఒక తెల్లని క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడిచేస్తానండి. ఏమన్నా అగరత్తులు బూడిది కట్ట ఏమన్నా పడుతుందా, లేకపోతే మనం పువ్వులు పెట్టినవి ఏమన్నా చిన్న చిన్నగా ఉంటాయి కదండి, అక్షంతలు అవి ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా తుడిచేస్తానండి. ఒక క్లాత్ తీసుకుని, శుభ్రమైన క్లాత్ తీసుకుని శుభ్రంగా తుడిచేస్తాను నేను. విగ్రహాలని కట్టా కదపనండి, మామూలుగా క్లాత్ మీద మటుకి అలా తుడిచేస్తాను. ఏమన్నా చికాకుగా ఉంటే శుభ్రంగా చేసేసి తుడిచేస్తానండి. ఇలా తుడిచేసింది మనం ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. మనం దేవుడికి పూజ చేసింది కాబట్టి మనం పచ్చటి మొక్క మొదలనైనా వెయ్యాలి, లేకపోతే పారే నదిలో అయినా వెయ్యాలండి. నేనైతే పచ్చని మొక్క కింద వేస్తానండి. అదిగోండి అలా వచ్చింది. ఆ నిర్మాల్యం మొత్తం తీసుకెళ్ళి ఒక పచ్చని చెట్టు కింద వేస్తాను. వేసి ఇలా శుభ్రం చేసుకున్నానని చూపిస్తున్నానండి. ఇలాగా రోజు అలాగా శుభ్రం చేసి నేను ఆ తర్వాత పూజ చేసుకుంటానండి. మనం పిండి దీపం 3 అయినా పెట్టుకోవచ్చు, 1 అయినా పెట్టుకోవచ్చు, 7 అయినా పెట్టుకోవచ్చండి, 5 అయినా సరే పెట్టుకోవచ్చు. మనకి శక్తి కొదిలి పెట్టుకోవచ్చు. మనం టైం లేకపోయిందంటే ఒక దీపమైనా పెట్టుకోవచ్చండి, పర్లేదు. శనివారం శనివారం ఇలా నేను స్వామివారికి ప్రీతికరమైన పిండి దీపం పెట్టుకుంటానండి. ఒకటైనా మూడైనా ఐదైనా ఏడైనా పెట్టుకోవచ్చండి. నేను ఇలా పెట్టుకుని ఒకటైనా పెట్టుకుంటాను, అలాగ ఐదైనా ఏడైనా అలానే పెట్టుకుంటాను. నాకు కుదిరినప్పుడు కుదిరినట్టు చేసుకుంటానండి. ఇలా చేసుకుని పిండి దీపం చేస్తాను చూపించానండి, చాలా వీడియోల్లో చూపించాను. ఇలాగా నామం పెట్టుకోవాలండి. ముందు గంధం బొట్టు పెట్టేసుకుని తర్వాత కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఒక ప్లేటు, రాగి ప్లేట్ అయినా పర్లేదు, ఇత్తడి ప్లేట్ అయినా పర్లేదండి. తీసుకుని ఒక 3 గుప్పిళ్ళు మనం బియ్యం తీసుకోవాలండి పిండి దీపం పెడతాకి. ఇలాగ పెట్టుకోవచ్చు, లేకపోతే తమలపాకు మీద అయినా పెట్టుకోవచ్చండి, ఏం పర్లేదు. కానీ ఇలా పెడితే మంచిది అంటారు కదా, అందుకని ఇలా బియ్యం పోసుకుని పసుపు కుంకుమ వేస్తానండి కొంచెం.
పసుపు కుంకుమ వేసుకుని 2 తమలపాకులు తీసుకోవాలండి. 2 తమలపాకులు తీసుకున్నాను. 2 తమలపాకులు తీసుకుని ఆ బియ్యం మీద పెట్టి అప్పుడు పిండి దీపం పెట్టుకోవాలండి. నువ్వుల నూనె అయినా పర్లేదు, మనం ఆవు నెయ్యి అయినా పర్లేదండి, వేసుకుంటే మంచిది. ఆవు నెయ్యి ఉంటే వేసుకుంటే మంచిది. మనకు దొరకనప్పుడు నువ్వుల నూనెతో చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇలాగా స్వామివారికి పిండి దీపం వెలిగించుకుంటే శనివారం శనివారం ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉంటే పోతాయండి. మనసుకు చాలా చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇలాగా అన్నిటి నిండా నూనె పోసుకుని ఇలా అలంకరణ చేసుకున్నానండి. పిండి దీపం ఇలా అలంకరణ చేసుకున్నాను. మొత్తం అంతా పెట్టాలంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని అన్నీ అలంకరణ చేసుకుని మీకు చూపిస్తున్నానండి. ఇలాగా పిండి దీపం చుట్టూరు ఇలా పువ్వులు పెట్టుకుని అలంకరణ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలాగా పూజ చేసేసుకోవచ్చు, చక్కగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాగా మూడు మూడు ఒత్తులు వేసుకున్నానండి. 3 ఒత్తులు వేసుకుని ఇలా వెలిగించుకున్నాను. స్వామివారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. సలివిడి వడపప్పు పానకం అన్న చాలా ఇష్టం అండి. నాకు కుదరలేదు, అందుకనే చేయలేదు. నేను కమలాకాయ అని అరటిపళ్ళు పెట్టానండి స్వామివారికి. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదండి, దీపం వంక స్వామివారి వంకని. అలాగా ధూపం ఇచ్చేసుకున్నానండి. ధూపం ఇచ్చుకున్న తర్వాత నైవేద్యం పెడతాను. మనం రోజువారీ పూజలాగా చేసుకొని కొన్ని నామాలు ఎక్కువ చదువుకుంటే మన మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. ఇందులో నేను పిండి దీపంలో పచ్చకర్పూరం కొంచెం జవ్వాది వేస్తున్నానండి. స్వామివారికి ఇష్టమైన పదార్థాలు కదా ఇవి. పచ్చకర్పూరం జవ్వాది ఆయనకి సువాసన అన్న ఇష్టం కదా స్వామివారికి, అందుకనే లక్ష్మీదేవికి స్వామివారికి చాలా ఇష్టం అండి. అందుకనే నేను వేస్తున్నాను. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి అలా వేసుకుంటే. నేను శుక్రవారం శనివారం కూడా ఇలా వేసుకుంటానండి. ఇలాగా మా స్వామివారికి పూజ చేసుకుందామండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనుకుంటా చేసుకుంటానండి. నాకు పెద్దగా మంత్రాలు ఏమీ రావు, నాకు వచ్చిన నామాలతోనే చేసుకుంటాను. స్వామివారికి ఏ స్వామివారు అయితే ఆ స్వామివారి పేరు పెట్టి ఇలా అనుకుంటానండి. నాకు ఇలా వచ్చు. ఇలా నైవేద్యం చూపించేసి హారతి ఇచ్చేస్తానండి. ఇలా చేసుకుంటాను నేను ప్రతి శనివారం ఇలా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నేను పూజ ఎలా చేశానో, పిండి దీపం ఎలా పెట్టానో, పూజ మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నేను ఇలా చేసుకుంటాను కదా, మీరు కూడా ఎలా చేసుకుంటారో తెలియచేయండి.
ఎలా చేసానో కూడా నాకు, ఎలా చెయ్యాలో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలాగ హారతి ఇచ్చేసి స్వామివారికి, ఇంట్లో తాంబేలు ఉంటుంది కదండి, తాంబేలు బొమ్మ అన్నా పర్లేదు, మనం గాజుది ఉంటుంది కదా, గాజు బొమ్మ అయినా పర్లేదండి. అలా ఉన్న బొమ్మని చక్కగా మనం శనివారం శనివారం అయినా సరే అలంకరణ చేసి ఆ తాంబేలుకి హారతి ఇస్తే చాలా మంచిదండి. ప్రవచనకర్తలు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు చాలా మంచిదని. పెద్దలు చెప్పిన మాటలేనండి, నాకు పెద్దగా తెలీదు, తెలిసినంతలో నేను చెప్తున్నాను. ఇలాగా హారతి ఇచ్చేసిన తర్వాత చూపిస్తున్నానండి మీకు. ఎంత ప్రశాంతంగా ఉందో చూసారండి, ఎంత బాగుందో అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదండి, చాలా బాగుంది. ఇలాగా పూజ చేసేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత ఒక గాజు బౌల్ తీసుకున్నాను. గాజు బౌల్ నిండా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని మనం అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలండి. తాంబేలుని పెట్టుకుంటాకి బాగుంటుంది. తాంబేలుని పెట్టుకుని ఇలా చేసుకుంటే మనకి ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా పోతాయి, అప్పుల బాధలు ఏమన్నా ఉన్నా పోతాయండి. ఇలాగా చేసుకుంటే చాలా మంచిది. శనివారం శనివారం మన మనసుకు కూడా చూడగానే ప్రశాంతంగా ఉంటుంది. మనకి అయ్యో వచ్చేయాలని కాదండి, మనకు మనసుకు ప్రశాంతంగా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇలాగా కుంకుమ బొట్లు, గంధం బొట్టు పెట్టిన తర్వాత నేను పువ్వులతో అలంకరణ చేసుకుంటానండి. పువ్వులతో అలంకరణ చేసుకుని ఏకహారతోని దీపం హారతి ఇచ్చుకుంటానండి ఏకహారతితోని. ఇలా ఇంట్లో చామంతి పూలు, గులాబీ పూలు ఉన్నాయండి, వాటితో ఇలా డెకరేషన్ చేసుకున్నాను. చాలా బాగుంది కదండి, చాలా నిండుగా ఉంది కదా. ఇలా చేసుకుంటాం చాలా మంచిదండి. మీరు కూడా వీలైతే ఇలా చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది ఇంట్లోని. కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటారు. ఇలా చేసుకుని హారతి ఇచ్చుకోవాలండి. ధూపమైనా పర్లేదు, అగరత్తుల ధూపమైనా పర్లేదు, సాంబ్రాణి ధూపమైనా పర్లేదు, ఇలాగా ఏకహారతితో హారతి ఇచ్చినా పర్లేదండి. నేనైతే ఇలా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. అందరూ బాగుండాలండి, మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి.